Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గం చండూరు మున్సిపాలిటీ కేంద్రంలో గాంధీజీ విద్యా సంస్థల నలభై నాలుగో వార్షికోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇక చండూరుకు చేరుకున్నటువంటి ఎమ్మెల్యేకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన గాంధీజీ. ఇక విద్యా సంస్థల చైర్మన్ కోడి శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ జ్ఞాన్ ప్రతిష్ఠ chairman Gunna Rajender Reddy, Nalgonda D E O Bhikshapathi, Gandhi global family రాష్ట్ర కార్యదర్శి యానల ప్రభాకర్ రెడ్డి, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు కంతాల పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మధ్య ఉన్న ఆప్యాయతను తలపిస్తుంది.
మనందరి మధ్యకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ మాజీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మరొకసారి స్వాగత సమాజం తెలియజేసుకుంటున్నాం. మా జెంట్స్.
అద్భుతమైన నాయకత్వ లక్షణాలు కలిగిన మన గౌరవ శాసన సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మాట్లాడించడానికి మన మధ్యలోకి వస్తున్న మన
It is said that where there is light, there is life. We are about to illuminate this event with the traditional lighting of the lamp. I welcome all the dignitaries to on the stage to begin the program with the auspicious lighting of the lamp.
యజ్ఞం వస్తు ధియావసుః చోదయిత్రే సోడుధానాం చేతంది సుమతీనాం యజ్ఞం దాదే సరస్వతి మహోర్ణ సరస్వతి ప్రచేతయతి కేతునా ప్రియో విశ్వావిరాజతే అంబేతమే నదీతమే దేవీతమే సరస్వతి అప్రయస్తాయి వస్మధి ప్రశస్తిమం వనస్పతి ఆరో దేవే బృహతః పర్వతాదా సరస్వతే యజదాగంద యజ్ఞం హవం.
నాంపల్లిలో వాళ్ళకున్న మంచి పేరు ఎటువంటిదంటే పెట్టిన ఒక సంవత్సరంలోనే వెయ్యి మంది స్టూడెంట్స్ జాయిన్ అయినట్టు మీరు చూడండి గాంధీజీకి ఉన్న బ్రాండ్ నేమ్ ఎట్లుందనేది. కోడి శ్రీనివాస్ గారి పేరు మీద వాళ్ళ గురువు గారిని ఎంత ఆయన సత్కరిస్తుండు, అభిమానిస్తుండు, విశ్వాసం ప్రకటిస్తుందంటే అదే ఆ విశ్వాసంతో ఈరోజు ఈ గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని బ్రహ్మాండంగా నడుపుతున్నందుకు మీ అందరి తరఫున నేను కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నిజంగా సమాజంలో విద్య, వైద్యం అనేది ఎంతో మంది మనలాంటి వాళ్ళం ఈ పేద ప్రజలకు, ఈ సమాజానికి మనం సేవ చేయాల్సిన అనుకుంటే రెండే రెండు, విద్య, వైద్యం. మీరు ఈ పాఠశాల ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. మా నాకు తెలుసు, వేల మంది స్టూడెంట్స్ని మెయింటైన్ చేయడం అంటే కరోనా సమయంలో నేను దగ్గర నుండి చూసిన కోడి శ్రీనివాస్ గారు పడే బాధలు, స్టూడెంట్స్ లేక, శాలరీస్ ఇవ్వలేక, స్టాఫ్ మెయింటైన్ చేయలేక, వాళ్ళకున్న అప్పులకు ఇన్స్టాల్మెంట్లు కట్టలేక ఎంత బాధపడ్డారంటే ఇక్కడ ఇక్కడనే కాదు, చాలా మంది స్కూల్స్ బాబురెడ్డి గారు కూడా నాకు ఒకసారి చెప్పిండ్రు కరోనా సమయంలో కూడా ఆ అటువంటి పరిస్థితులు కూడా తట్టుకొని ధైర్యంగా ఈరోజు మళ్ళీ ఈరోజు ఒక మంచి కలకలలాడుతున్నటువంటి వాతావరణాన్ని మన కోసం ఆయన రిస్క్ తీసుకొని కల్పించినట్టు నిజంగా మనం అందరం కూడా గొప్ప విషయం మెచ్చుకోవాలి. ఏది ఏమైనా మీ చిన్నతనంలో మా ఊర్లో నేను ఏడవ తరగతి వరకు తెలుగు మీడియం చదివిన. చిన్నప్పుడు క్లాస్ రూమ్స్ ఉండకపోయేది, చెట్టు కింద ఉండేది మా నాలుగేడు రూమ్లు ఉండే మా క్లాస్, సెవెంత్ క్లాస్ వరకు. నాలుగు రూమ్లు హెడ్ మాస్టర్ రూమ్ తీస్తే ఇక మూడు రూమ్లే, మిగతా మా అందరు చెట్ల కిందనే మధ్యాహ్నం తర్వాత అట్లుండేది ఆ రోజు పరిస్థితి. ఈ రోజు మీకు ఇంగ్లీష్ మీడియం మంచి క్లా బిల్డింగ్, ఈ బిల్డింగ్ చూస్తానని అనిపిస్తుంది. స్టూడెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళలో చదివేటోళ్లకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు. ఒకప్పుడు లేకుండే, ఒకప్పుడు ఇప్పుడు మాత్రం చాలా బాగా చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో లేదు కానీ చేయాలి గవర్నమెంట్ స్కూల్లో కూడా.